Welcome to SS media. ప్రస్తుతం మనం నల్గొండ కలెక్టరేట్ వద్ద ఉండడం జరిగింది. ఇక్కడ 2024 మార్చిలో రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా ఇక్కడ నిరసన వ్యక్తం తెలియజేస్తా ఉన్నారు, ధర్నా చేస్తా ఉన్నారు. ఎందుకు ఏంది అనేటువంటిది ఇక్కడ మహిళా ఉపాధ్యాయులు కూడా ఉండడం జరిగింది. ఇక్కడ ఎందుకు వీళ్ళు ఈ విధంగా ధర్నా చేస్తారు ఏంది అనేటువంటి విషయాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఎందుకు మీరు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది? మీ యొక్క ప్రాబ్లం ఏంటి?
ఏం చేస్తాం సార్, మేము మరీ మరీ కోరి కోరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నాము. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ తోని బాధపడి పడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నాము. తీసుకొచ్చినందుకు మాకు శిక్ష బాగా ఇస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. కానీ ఈ ఉసూరు ఆయనకు తగులుతుంది తప్పకుండా. ఆయన అనుకుంటున్నాడు ఏం కాదు, ఈ చేతితో వింటున్నాడు, ఈ చేతితో తీసేస్తున్నాడు. మళ్ళీ వచ్చేటట్టు ఉంటే ఆయన మా ప్రాబ్లం సాల్వ్ చేస్తే మళ్ళీ వస్తాడు, లేకుంటే వచ్చే ముచ్చట లేదు ఆయన.
కాదు, సారు వచ్చేసి రేవంత్ రెడ్డి గారు నా దగ్గర డబ్బులు లేవు, నన్ను మెడకాయ కోసినా కూడా నా దగ్గర డబ్బులు లేవు అన్నట్టు, దాన్ని ఎట్లా చూడొచ్చు మీరు?
కాదు, డబ్బులు అంటే ఎట్లా? ఎందుకు మా డబ్బులు మాకు ఇద్దాని కొరకు డబ్బులు ఫ్రీ బస్ ఎందుకు పెట్టినారు సార్? మీరు మా కొరకు పెట్టినారా? ఫ్రీ కరెంట్ ఎందుకు ఇస్తున్నారు సార్? కోట్ల కోట్లు ఉంచే వాళ్ళకు ఫ్రీ కరెంటు. మాకు 10,000 జీతం వచ్చింటే మేము బిల్ కడుతున్నాం. వాళ్ళు కడుతున్నారా బిల్లు? లక్షల లక్షలు ఆస్తి ఉంది వాళ్ళకు, మాకేం లేదు. ఉన్నారు వాళ్ళకి 4 రూమ్లు ఉంటే మేము కరెంట్ బిల్ కడుతున్నాం. వాళ్ళు కోట్ల కోట్లు ఉండి కూడా ఫ్రీ కరెంట్ తీసుకుంటున్నారు, ఫ్రీ బస్సు లో పోతున్నారు.
ఇంకోటి ఇప్పుడు
మాకు వచ్చేది 30,000, అళ్ళ 10,000 షుగర్ బీపీకే పోతున్నాయి మాకు. మేము బతికేది అళ్ళ. మరి వాళ్ళ ఆ పద్ధతి అది న్యాయమేనా? వాళ్ళు తీసుకోవాలని ఎక్కడ ఉంది? మేము ఓట్లేస్తే గెలిచిన వాళ్ళు. మేము కష్టపడి 39 సంవత్సరాల సర్వీస్ చేసినాం. అది పద్ధతేనా? ఆయన పద్ధతి కాదు. ఇప్పుడైనా ఆయన వైఖరాన్ని మార్చుకోవాలి, లేకుంటే మాత్రం చూసుకుంటాం ఏందో. ఆయన ఏందో
ఎట్లా ఉంటుంది మీ యొక్క కార్యాచరణ, ఏ విధంగా ఉండవచ్చు? ఒకవేళ చెల్లించిన నా దగ్గర డబ్బులు లేవని చెప్తున్నారు, ఎట్లా ఉంటుంది మీ కార్యాచరణ?
ఇక ఇదే లాస్ట్ ఆయన చేసేది, ఇదే లాస్ట్. మళ్ళీ రాదు కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రేమతోని మేము ఓటేసినాము. ఇక నువ్వు ఇట్లా మాకు సతాయించినావా, మా రిటైర్డ్ ఉసూరు వేసుకుంటున్నావా, ఇక మా పైసలు మాకు ఇస్తలేవు కదా, ఇక ఇదే లాస్ట్, ఇదే ఆలోచించుకో, ఖతం ఇక ఇదే.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ జరగబోతా ఉన్నాయి, హైదరాబాద్ లో జూబ్లీ హిల్స్ ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి, ఎట్లా ఉంటుంది?
ఆయన గెలవాడు. ఈ 10 లోపల, ఈ 10 తారీఖు లోపల, Nov 10 లోపల ఇస్తేనే నువ్వు ఏమన్నా వచ్చే అవకాశం ఉంది. నువ్వు ఒకవేళ ఇయ్యలేదు అనుకో 10 లోపల, నువ్వు ఓడిపోయేది ఖాయం. పోయి చెప్పండి ఆయనకు, ఇది వినిపియండి ఆయనకు. మేము చెప్తున్నా నా ఆవేదన, నాకు షుగర్ బీపీ ఉంది, నాకు నెలకు 10,000 మందులకు అవుతాయి. నా బజార్లో పడ్డ ఎందుకు నా పిల్లలకి సాస్తారా? ఇవాళ రేపు ఏ కొడుకు సాస్తున్నారు, రేపు సాస్తుంది.
ఇంకో మేడం.